రోజు ఎంతో రుచికరమైన చిన్న చేపలండి ఇవి, చిన్న పక్కెలు. వీటితో మనం కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వీటికి కావాల్సిన పదార్థాలు చిన్న చేపలు, ఆనియన్స్, టమాటా, మామిడికాయ తురుము పెట్టుకున్నామండి. మామిడికాయ తురుము, కొత్తిమీర, కారం, పసుపు, అల్లం పేస్టు, పచ్చిమిర్చి. ఇప్పుడు దీన్ని మనం ఎలా తయారు చేయాలో చూద్దాము. మనము వేసుకుందామండి. ఇందులో టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కారము, కొంచెం పసుపు, ఇందులో అల్లం పేస్టు. ఈరోజు చింతపండుతో చేయట్లేదండి, మామిడికాయ తురిమి ఇలా సన్నగా పెట్టుకొని మామిడికాయ తురుముతో బాగుంటుంది. దీంట్లో చింతపండు అవసరం లేదు. మనం ఒక చిన్న కాయ తీసుకొని ఇలా తురుముకున్నాము. ఇది మామిడికాయ తురుముతో చిన్న చేపల కర్రీ. ఇప్పుడు దీన్ని మనం ఆయిల్ పోసుకుందాము సరిపడా ఆయిల్. ఇప్పుడు దీన్ని మనం మంచిగా కలుపుకుందాము. దీంట్లో సరిపడా వాటర్ పోసుకుందాము. వాటర్ ఎక్కువ పోయొద్దు, కొంచెమే పోసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో మనము సరిపడా ఉప్పు వేసుకుందామండి. తర్వాత దీన్ని మంచిగా ఇట్లా కలిపేసి దీన్ని మనం మంచిగా స్టవ్ మీద ఉడకనిద్దాము. ఇది మనం ఒక పదిహేను నిమిషాలు మంచిగా దగ్గర పడే వరకు ఉడకనిద్దాము. ఒక పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా మనం కలుపుకోవాలి. ఇది చిక్కగా అయిందండి. దీంట్లో మనం కొంచెము కరివేపాకు వేసుకుందాము. దీంట్లో మనం కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కూర అయిపోయిందండి. మనం దీన్ని దింపేసుకుందాం. రుచికరమైన చిన్న చేపలు మామిడికాయల తురుము కర్రీ రెడీ అయినదండి.